నమస్కారం, నా పేరు Meenakshi. I'm certified tarot card reader, numerologist, rudraksha gemstone and crystal consultant. రెండు వేల ఇరవై నాలుగో సంవత్సరం ఫిబ్రవరి మాసంలో పదహారో తారీఖు నుంచి ఇరవై తొమ్మిదో తారీఖు మధ్యలో కుంభరాశి వారికి టారో కార్డ్ ప్రిడిక్షన్ ద్వారా ఎలాంటి పరిస్థితులు ఉన్నాయో చూస్తాము. ఆర్థికమైన పరిస్థితులు చూస్తే మాత్రం మీరు ఎవరికైనా డబ్బు ఇవ్వాలి అనుకున్నా, ఒకవేళ ఒకవేళ డబ్బు తీసుకోవాలి అనుకున్నా కూడా కొన్ని జాగ్రత్తలు తీసుకోండి. సో డబ్బుకు సంబంధించిన ఇబ్బందులు వచ్చే అవకాశం చాలా కనిపిస్తుంది. అంటే మోసపూరితమైన వ్యవహారాలు కనిపిస్తున్నాయి అనమాట. సో మీరు ఇన్వెస్ట్మెంట్ చెయ్యాలి అనుకున్నా కూడా సో అది తప్పుగా ఉండి మీకు ఏదో విధంగా మ్యానిపులేట్ చేసి సో మీరు తక్కువ ఇన్వెస్ట్మెంట్ చేసే అవకాశాలు కనిపిస్తుంది. ఎదుటి వారు మిమ్మల్ని డబ్బు పూరి ఆర్థికమైన పరిస్థితి విషయాలలో మిమ్మల్ని మోసం చేసే అవకాశం చాలా కనిపిస్తుంది. సో దాని విషయంలో చాలా జాగ్రత్తలు తీసుకోండి. ఆల్రెడీ మీకు పాస్ట్లో కూడా ఎవరికైనా డబ్బు ఇచ్చినా కూడా అది తిరిగి రాకపోవడము, వాళ్ళు అవాయిడ్ చేయడము, అలాంటి పరిస్థితుల వల్ల కూడా మీరు కొంచెం బాధపడే అవకాశం చాలా కనిపిస్తుంది. రిగ్రెట్ కనిపిస్తుంది. అనవసరంగా డబ్బు నమ్మిచ్చానే, నమ్ము డబ్బు ఇన్వెస్ట్మెంట్ చేశానే, తప్పుడు ఇన్వెస్ట్మెంట్ చేశానే అని, లేకుంటే ఇప్పుడు ఫ్యూచర్లో కూడా ఇప్పుడు ఏంటంటే ఈ రెండు వారాలు కూడా అలాంటి పరిస్థితులను ఎదుర్కొనే అవకాశాలు కూడా కనిపిస్తున్నాయి. సో చాలా జాగ్రత్తగా ఉండండి. డబ్బుకు సంబంధించి ఇవ్వాలి అనుకున్న, ఇన్వెస్ట్మెంట్ చేయాలన్నా, అధికమైన ఖర్చులకు సంబంధించిన విషయమైనా కూడా, ఎలాంటి పరిస్థితులైనా కూడా మీరు చాలా జాగ్రత్తగా ఆలోచించి నిర్ణయం తీసుకుంటే బాగుంటుంది. సో బిజినెస్ పరంగా చూసుకుంటే మాత్రం చాలా హార్డ్ వర్క్ అయితే కనిపిస్తుంది వీరు. సో కొన్ని విషయాలు బిజినెస్ పరంగా వ్యాపారంలో అన్ని కొంచెం వీళ్ళకి అనుకూలంగా లేకపోవడము, సో సడన్గా ఏదో ప్రాబ్లమ్స్ రావడము, సడన్గా ఏదో ఒకటి ఏంటంటే ఏదో మెషినరీస్ పాడైపోవడము, సో వర్కర్స్ సరిగ్గా పని చేయకపోవడము, ఎలాంటి కొన్ని ఇబ్బందుల వల్ల కూడా వీళ్ళకి ఆర్థికంగా కూడా వాళ్ళు సర్దు మట్టుకోవడము, సో రావాల్సిన డబ్బు టైం మీద అందకపోవడము, సో ఖర్చులను వాళ్ళు మేనేజ్ చేయడానికి ఇబ్బందులు పడటము, అలాంటి చికాకులు, అలాంటి కొన్ని ప్రాబ్లమ్స్ అయితే ఫేస్ చేస్తున్నట్టయితే కనిపిస్తుంది. సో వ్యాపార పరంగానైతే సో కొంచెం టైం అయితే పడుతుందండి. సో కొన్ని ఇబ్బందులు, చిన్నపాటి ఇబ్బందులు, సడన్గా ప్రాబ్లమ్స్ అయితే కనిపిస్తున్నాయి అనమాట. సో మెల్లగా మెల్లగా ప్రశాంతంగా మీరు సాల్వ్ చేసుకోవడానికి ప్రయత్నాలు చేస్తున్నట్టయితే కనిపిస్తుంది. అన్నిటినీ సార్ట్అవుట్ చేసుకొని బిజినెస్ని మళ్ళీ ముందుకు తీసుకువెళ్ళడానికి అయితే చాలా కష్టపడుతున్నట్టయితే కనిపిస్తుంది మీరు. సో మీరు ఉద్యోగపరంగా చూసుకుంటే మాత్రం జాబ్లో మీరు ఏదైనా ప్రాజెక్ట్ వర్క్ పరంగానైనా, సో మీరు కొత్త జాబ్ పరంగా కూడా మీరు కొంచెం ప్రయాణం చేసే అవకాశం చాలా కనిపిస్తుంది. అది మీరు ఓవర్సీస్ ప్రయాణం కావచ్చు, సో ఫర్దర్గా అబ్రాడ్కి వెళ్ళే అవకాశాలు ఉండొచ్చు, లేకపోతే వేరే స్టేట్కి వెళ్ళొచ్చు. సో అలాంటి ప్రయాణం చేయడము, సో ఏదో విధంగా కొత్త జాబ్ పరంగానైనా మీరు ప్రయాణం షిఫ్ట్ అయ్యే అవకాశం ఉంది. సో ఉన్న జాబ్లో కూడా కొన్ని రోజులు మీరు వేరే ప్రాజెక్ట్ వర్క్ అయినా మీటింగ్ పరంగా కూడా మీరు ప్రయాణం చేసే అవకాశాలు కూడా చాలా కనిపిస్తుంది వీరికి. సో ఎడ్యుకేషన్ పరంగా చూసుకుంటే మాత్రం సో స్టూడెంట్స్ ఎవరైనా సో ఏంటంటే మెడి మెడికల్ ఫీల్డ్లో చూసుకుంటే మాత్రం గైనిక్ గైనిక్ సంబంధించిన వాళ్ళ ప్రొఫెషన్ వెళ్ళాలి అనుకున్నా, హార్ట్కి సంబంధించిన ప్రొఫెషన్ వెళ్ళాలి అనుకున్నా, క్రియేటివిటీ ఫీల్డ్లో చూసుకుంటే మాత్రం జ్యువెలరీ డిజైనింగ్ అయినా, ఫ్యాషన్ డిజైనింగ్ సంబంధించిన, ఇంటీరియర్ డిజైనింగ్ సంబంధించిన ఏదైనా క్రియేటివిటీకి ఇలాంటి ప్రొఫెషన్ వెళ్ళాలి అనుకున్న వారు కూడా చాలా మంచి అవకాశాలు కనిపిస్తుంది. అలాంటి రంగాలకు వెళ్ళే అవకాశాలు కూడా చాలా కనిపిస్తున్నాయి వీరికి. సో అలాంటి ప్రొఫెషన్ని వీళ్ళు ఎన్నుకోవడము, సో అలాంటి వాటికి వీరు ఎక్కువ ఏదైనా ఇంపార్టెన్స్ ఇవ్వడము, అలాంటి వాటిని వీళ్ళు ప్రొఫెషన్ పరంగా ఎడ్యుకేషన్ పరంగా వీళ్ళు ముందుకు సాగాలి అనే నిర్ణయం తీసుకునే అవకాశాలు కూడా చాలా కనిపిస్తుంది వీరికి. కుటుంబ పరంగా చూసుకుంటే మాత్రం వీళ్ళు వీళ్ళ చాలా రోజుల నుంచి వాళ్ళ సిబ్లింగ్స్ అయినా, తోబుట్టులైనా, కజిన్స్ సిస్టర్స్ అయినా, సో వీళ్ళ ఫ్యామిలీ మెంబర్స్ చాలా రోజుల నుంచి మాట్లాడకుండా ఎన్నో రోజుల నుంచి ఏదో విధంగా వాళ్ళని కలవడము, రీయూనియన్ కనిపిస్తుంది అనమాట. సో అందరు కలుసుకొని సారీ సో కొంచెం మాట్లాడుకోవడము, ఒక మంచిగా ఒక ఇమోషనల్ బాండింగ్ కనిపిస్తుంది. సో ఫ్యామిలీ మెంబర్స్ అయినా, సో మెయిన్గా ఏంటంటే అన్న తమ్ముళ్ళు, సిబ్లింగ్స్, కజిన్ సిస్టర్స్, సో అలాంటి అంటే ఫ్రెండ్స్ అయినా, మీ ఫ్యామిలీ ఫ్రెండ్స్ అయినా కూడా అలా అందరూ రీయూనియన్ అయ్యే అవకాశాలు కనిపిస్తుంది. కొన్ని ఏదో సందర్భం వల్ల మీరు మళ్ళీ వాళ్ళని కలుసుకోవడము, మళ్ళీ సంతోషంగా టైం స్పెండ్ చేసే అవకాశం కూడా చాలా కనిపిస్తుంది. రిలేషన్షిప్ పరంగా చూసుకున్నా కూడా మీరు రిలేషన్షిప్ పరంగా ఈ రిలేషన్షిప్ మీరు కొన్ని ఈ రిలేషన్షిప్ వర్క్ అవుతుందా, ఈ రిలేషన్షిప్ కరెక్టా అని మీకు అలాంటి sandehalu వచ్చే అవకాశాలు కనిపిస్తుంది ఆల్రెడీ రిలేషన్షిప్లో ఉన్న వారికి మాత్రం. ఎందుకంటే ఎదుటి వీరి పార్ట్నర్ వీళ్ళకి ఏంటంటే మెచ్యూరిటీగా హ్యాండిల్ చేయకపోవడము, సీరియస్నెస్ కనిపించకపోవడము, ఫ్యూచర్ పాయింట్ ఆఫ్ వ్యూగా వీళ్ళకి సరిగ్గా ఏంటంటే కంపాటబిలిటీ సరిగ్గా ఉండదు, సో వీళ్ళ ఆలోచన ధోరణి కలవట్లేదు అని అలాంటి ఆలోచనలు కావడము. సో ఎవరైనా మిమ్మల్ని అంటే కొత్తగా మీరు రిలేషన్షిప్ పరంగా మిమ్మల్ని మిమ్మల్ని అప్రోచ్ అయినా కూడా సో మీరు ఈ పర్సన్ నాకు కరెక్ట్ కాదు, అవుతుందా లేదా అని అలాంటి మీరు నిర్ణయాన్ని కూడా తీసుకునే అవకాశం చాలా కనిపిస్తుంది. ఆల్రెడీ రిలేషన్షిప్ ఉన్నా మీరు కొత్త రిలేషన్షిప్ పరంగా మిమ్మల్ని ఎవరు అప్రోచ్ అయినా కూడా సీరియస్గా మెచ్యూర్గా చాలా ఆలోచించుకొని ఫ్యూచర్ పాయింట్ ఆఫ్ వ్యూ ఆలో మీరు ఆలోచించుకొని స్ట్రిక్ట్గా నిర్ణయం తీసుకునే అవకాశం ఉంది. అది రైట్ ఉండొచ్చు, రాంగ్ ఉండొచ్చు, కానీ బాగా ఏదో అట్రాక్షన్ ఇన్ఫాక్చుయేషన్ కాకుండా కూడా చాలా సీరియస్నెస్గా ఒక పర్సన్ మీకు మీకు మ్యా ఏంటంటే ఆయన మెచ్యూరిటీ లెవెల్గా మీరు ఆలోచించి నిర్ణయం తీసుకునే అవకాశం చాలా కనిపిస్తుంది. సో మీరు హెల్త్ పరంగా చూస్తే మాత్రం మీరు మానసికంగా ప్రశాంతత చాలా అవసరము. సో కుటుంబ సభ్యుల్లో, ఫ్యామిలీ మెంబర్స్లో కూడా సఖ్యతగా కొన్ని ఏంటంటే చిన్నపాటి గొడవలు చిన్న దానివల్ల కూడా మీరు మానసికంగా కొంచెం ఏదో ఇబ్బంది పడుతున్నట్టయితే కనిపిస్తుంది. సో మానసిక అశాంతి కనిపిస్తుంది. ప్రశాంతత చాలా ఇంపార్టెంట్. మెంటల్ టెన్షన్స్ కనిపిస్తుంది. సో మీరు ఏంటంటే మెంటల్ పీస్ అవసరం కనుక మీరు ఏదైనా మెడిటేషన్, మెయిన్గా ఏదైనా మెడిటేషన్ చేసుకోవడము, స్పిరిచువాలిటీగా కుదిరితే అప్పుడప్పుడు మీరు టెంపుల్స్కి వెళ్ళడము, ప్రశాంతంగా మీరు టైం స్పెండ్ చేయడానికి అయితే ప్రయత్నం చేయండి. సో కుంభరాశిలో ధనిష్ట నక్షత్రం జన్మించిన వారికి ఏంజల్స్ ద్వారా ఒక మంచి అడ్వైస్ కార్డ్ అయితే తీస్తాను.
సో మీరు లిజన్ టు ఇంట్యూషన్ వచ్చింది. సో మీ మీ అంతరాత్మ ఏం చెప్తుంది? కొన్ని పరిస్థితుల్లో మనకు అర్థం కాని పరిస్థితులు ఉంటాయి. అందరూ అన్ని రకాల సలహాలు చెప్తుంటారు, కానీ మీరేం కోరుకుంటున్నారు, మీ అంతరాత్మ ఏం చెప్తుంది, సో మీకు ఏం కరెక్ట్ అనిపిస్తుంది అని మీరు మీ మాట కూడా మీరు వినాల్సిన చాలా ఇంపార్టెంట్. ఎందుకంటే మనకు మనం ఇంపార్టెన్స్ ఇచ్చుకుంటే, మనకు మనం విలువ ఇచ్చుకుంటేనే అందరూ మనకు విలువిస్తారు. సో ఖచ్చితంగా మీ మీరేం కోరుకుంటున్నారు, మీ ఇష్టాయిష్టాలు ఏంటని మీరు ఖచ్చితంగా మీరు ఇంపార్టెన్స్ ఇవ్వాల్సిన అవసరం ఉంది. అందరి సలహా తీసుకోవాలి, దాంతోపాటు మీ సలహా ఏంటి, మీ ఒపీనియన్ ఏంటి అని కూడా మీరు ఒకసారి ఆలోచించుకోవాల్సిన అవసరం ఉందని ఏంజిల్స్ ద్వారా మీకు ఒక మంచి అడ్వైస్ కార్డ్ అయితే లభించింది. సో కుంభరాశిలో శతభిష నక్షత్రం జన్మించిన వారికి ఏంజిల్స్ ద్వారా ఒక మంచి అడ్వైస్ కార్డ్ అయితే తీస్తాను. సో ఇప్పుడు పరిస్థితులు అంత అనుకూలంగా లేదు కనుక ఇప్పుడు ఏదైనా మీరు మొదలు పెట్టాలి, ఏదైనా కొత్త కార్యమైనా అనుకోండి, రెస్పాన్సిబిలిటీ అయినా, గోల్స్ అయినా, ఏదైనా మీరు డబ్బుకు సంబంధించిన నిర్ణయాలు తీసుకోవాలనుకుని ఇప్పుడు టైం తీసుకొని, ఇప్పుడు పరిస్థితులు అంత అనుకూలంగా లేదు, మీకు అంతా మీరు ఆశించిన ఫలితం మీకు లభించకపోవచ్చు అని ఏంజిల్స్ ద్వారా మీకు ఒక అడ్వైస్ అయితే వచ్చింది. సో కొంచెం టైం తీసుకొని బాగా ఆలోచించుకొని నిర్ణయం తీసుకుంటే బాగుంటుంది. సో కుంభరాశిలో పూర్వ భద్ర నక్షత్రంలో జన్మించిన వారికి ఏంజిల్స్ ద్వారా ఒక మంచి గైడెన్స్ కార్డ్ అయితే తీస్తాను. సో ఆరోగ్యపరంగా మీరు జాగ్రత్తలు తీసుకోండి. ఆరోగ్యానికి సంబంధించిన జా మీరు అశ్రద్ధ చేస్తున్నారు. సో ఖచ్చితంగా అది శారీరక ఆరోగ్యం ఉండొచ్చు, మానసిక ఆరోగ్యమే ఉండొచ్చు. ఖచ్చితంగా మీరు మీరు ఖచ్చితంగా నెగ్లెక్ట్ చేయొద్దు అని ఏంజిల్స్ ద్వారా మీకు ఒక మంచి అడ్వైస్ వచ్చింది. ఇప్పుడు నేను ఆరోగ్యంగానే ఉన్నాను, నాకు ఎలాంటి ప్రాబ్లమ్స్ లేదు అని ఎప్పుడూ అలా అనుకోవద్దు. ఆరోగ్యం అనేది ఫస్ట్ ప్రియారిటీ ఉండాలి. మనం ఆరోగ్యంగా ఉంటేనే సంతోషంగా ఉంటాము, ప్రశాంతంగా ఉంటాము, మన కుటుంబాన్ని బాగా చూసుకుంటాము, సొసైటీ కూడా మనం ఏమైనా కాంట్రిబ్యూట్ చేయగలుగుతాము, అందరికీ సాయం చేయగలుగుతాము. అందుకోసమే ఫస్ట్ ఆరోగ్యం, ఫస్ట్ హెల్త్, తర్వాత వెల్త్. సో ఆరోగ్యపరంగా మీరు ఎలాంటి అశ్రద్ధ పడద్దు. ఫస్ట్ ఆరోగ్యం గురించి కేర్ తీసుకోండి. మీ ఆరోగ్యం బాగుండాలి, మీ కుటుంబం ఆరోగ్యం గురించి కూడా మీ బాధ్యతనండి. సో కుంభరాశి వారికి సంబంధించిన ఫిబ్రవరి ఆఖరి రెండు వారాలకు సంబంధించిన టారో రీడింగ్ చూస్తారు, జనరల్ టారో రీడింగ్. సో మీరు కూడా ఎలాంటి టారో, మీకు టారో రీడింగ్ అపాయింట్మెంట్ కావాలి అనుకున్నా, సో న్యూమరాలజీ పరంగా నేమ్ కరెక్షన్ చేయించుకోవాలి అనుకున్నా, న్యూ బోర్న్ బేబీస్కి, బిజినెస్ ఆర్గనైజేషన్స్కి నేమ్ సజెషన్ కావాలి అనుకునే వారు మాత్రమే స్క్రీన్ పైన కనిపించే కాంటాక్ట్ నెంబర్కి సంప్రదించగలరు. ఆల్ the best మీ అందరికీ నమస్కారం.